ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. 25 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అబ్బాయిని వెతుకుతున్న వైదిక వెలనాడు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అమ్మాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి పేరు Kothapalli Hiranmayi, daughter of KV Mallikarjunarao. నక్షత్రం రేవతి నక్షత్రం 1వ పాదంలో మీనరాశిలో జన్మించారు. ఈ అమ్మాయి గోత్రం భారద్వాజ గోత్రం. రంగు వైట్గా ఉంటారు. ఎత్తు 5'2", ఎంకామ్, కూచిపూడి డాన్స్ నేర్చుకున్నారు. ఈ అమ్మాయి ఉద్యోగం డాన్స్ టీచర్గా ఉద్యోగం చేస్తున్నారు. నెల జీతంగా వివరాలను పేర్కొనలేదు. ఈ అమ్మాయి తన జీవిత భాగస్వామి నుండి కోరుకునేది సాంప్రదాయమైన కుటుంబంలోని అబ్బాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. వయసు వ్యత్యాసాన్ని 1 నుంచి 5 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని 5.4 నుంచి ప్లస్ కోరుతున్నారు. వీరు కోరుకునే ప్రదేశం తెలుగు రాష్ట్రాల్లోని తెలుగు అబ్బాయి. వీరికి శాఖ పట్టింపు లేదు. కాబట్టి ఈ అమ్మాయి నచ్చినట్లయితే బ్రాహ్మణ కుటుంబాల్లోని అబ్బాయి తల్లిదండ్రులందరూ ఈ అమ్మాయి కోసం ప్రయత్నం చేసుకోండి. ఈ అమ్మాయి సంబంధం కావాలి అనుకునేవారు vivaha channel ఫోన్ నెంబర్స్ అయిన 8686840074 లేదా కస్టమర్ కేర్ నెంబర్ అయిన 7702694408కి వాట్సాప్ ద్వారా ముందు సంప్రదించి ఆపై సమాచారం ఇచ్చి కాల్ చేసి ప్రయత్నం చేసుకోండి.